హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 47. ఓసై, నేనేం చేసినా ఏం చూసినా అన్నీ నీలో నేనే. నేను ఇంకొక అమ్మాయిని కన్నెత్తి కూడా చూడనే పిచ్చి మొహందానా. నాకు అన్నీ నువ్వేనే అన్నాడు నిశాంత్ మిత్రని వెనక నుండి హగ్ చేసుకొని. హా, ఇప్పుడు అన్నీ ఇలానే చేస్తావులే. నువ్వు కాలేజ్లో ఇలాంటివన్నీ చేస్తున్నావో నాకేమైనా తెలుసా? నేనేమైనా నీ కాలేజీకి వచ్చి చూస్తున్నానా? ఇలాగే మాటలు చెప్పి నన్ను ఐస్ చేయాలని చూడకు. నేను నమ్మనులే. అది గుర్తొస్తేనే నీ పీక కోయాలి అనిపిస్తుంది నాకు. పైగా ఎంత వగలుపోతుంది దొంగ మొహంది చిప్పులాడి అని మిత్ర ఆవిడని తిడుతూ ఉంటే ఇక్కడ నిశాంత్కి ఫుల్గా నవ్వొచ్చేస్తుంది. కానీ ఇప్పుడు నవ్వితే ఆ తిట్లు అతడికి కూడా పడతాయని సైలెంట్గా మిత్ర వంట చేసేదాకా ఆమెని వెనుక నుండి కౌగిలించుకునే ఉన్నాడు. ఇక్కడ ఈ చెమటలో ఉండడం అవసరమా? ఆల్రెడీ నేను ఒకదాన్ని ఇక్కడ పని చేస్తున్నాను కదా! నాతో పాటు నువ్వు కూడా ఉండి అలసిపోవడం అవసరమా? రెస్ట్ తీసుకోమంటే ఇలాంటి వెధవ వేషాలు వేస్తున్నావు. నిన్నింట్లో ఉంచడం కంటే కాలేజ్కి పంపించడం బెటరేమో. అక్కడైనా కూర్చొని పిల్లలకి క్లాసెస్ అయినా చెప్తావు కదా! రేపటి నుండి అదే పని చేస్తాను. రేపటి నుండి కాలేజ్కి వెళ్ళు. నేను డ్రాప్ చేసేస్తాను కార్లో. నువ్వు క్లాసెస్ చెప్పాక ఈవినింగ్ మళ్ళీ ఇంటికి తీసుకొస్తాను. అప్పుడు గాని నీకు కాళ్ళు చేతులు కుదురుగా ఉండవు కదా అంది మిత్ర వంట అయిపోవడంతో హ్యాండ్ వాష్ చేసుకొని తన కొంగుకి చేతులు తుడుచుకుంటూ నిశాంత్ వైపుకి తిరిగి. మొగుడు ఇంత దగ్గరగా ఉంటే సంతోషపడాలి కానీ ఎప్పుడెప్పుడు బయటకి తోలేయాలా అని చూడకూడదే దొంగ మొహందానా. అసలే దొరకక దొరకక మంచి క్వాలిటీ టైం దొరికితే నన్ను ఎప్పుడెప్పుడు బయటకి పంపించాలని చూస్తావేంటే? ఇంకా మొగుడు దగ్గరుండాలని కోరుకోవాలి కానీ ఇదేం మాయరోగమే నీకు అన్నాడు నిశాంత్. మరి నువ్వు చేసే పనులకు నాకు అలానే అనిపిస్తుంది. కాస్త చెయ్యి సెట్ అయ్యే వరకు ఆగమంటే ఆగవా? నైట్ అంతా నువ్వు నిద్రపోకుండా నాకు నిద్ర లేకుండా చేసి ఇప్పుడు చెయ్యికి పెయిన్ తెచ్చుకున్నావు. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి వేషాలు వేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్తున్నా. నేను హాస్పిటల్లో పడేస్తాను. హాస్పిటల్కి కూడా రాను ఏమనుకున్నావో అని బెదిరించింది మిత్ర. ఏంటే నా బెదిరింపులు పోయి ఇప్పుడు నువ్వు నన్ను బెదిరించే వరకు వచ్చింది అని ఆమె నడుమును గిల్లుతూ ఉంటే మిత్ర వద్దు వద్దు అని అరుస్తూ నవ్వుతూ ఉంటుంది. అక్కడ చెక్కిలి గింతలు అవుతూ ఉంటే ఆమెకి. ఓయ్ బావా ఆగు, నవ్వలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు అని మిత్ర ఇక నవ్వలేక నవ్వుతూ ఉంటే అప్పుడు గట్టిగా ఆమెను హత్తుకొని బయటకి తీసుకువచ్చాడు హాల్లోకి. ఓయ్ చెమట చెమటగా ఉన్నాను, కాస్త ఫ్రెష్ అయ్యి వస్తానుండు అని.
నిశాంత్ని హాల్లో కూర్చోబెట్టి మిత్ర వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ మార్చుకొని వచ్చి బావా అన్నం పెట్టనా? అని అడిగింది. ఒక 2 నిమిషాలు ఆగవే అన్నాడు నిశాంత్. ఎందుకు బావా? ఆల్రెడీ లంచ్ టైం అవుతుంది కదా! మళ్ళీ నువ్వు టాబ్లెట్స్ వేసుకోవాలి తెస్తానుండు అని మిత్ర కిచెన్లోకి వెళ్ళి నిశాంత్ కోసం ఫుడ్ ప్లేట్లో పెట్టుకొని హాల్లోకి వచ్చేసరికి ఎవరో ఇద్దరు భార్యాభర్తలు నడి వయస్సు వాళ్ళు ఇంట్లో ఉండడం చూసి అయోమయంగా నిశాంత్ వైపు చూసింది. ఎవరు బావా వాళ్ళు? అంటూ. చెప్తాను ఇలా రా అని మిత్రని దగ్గరికి పిలిచి వాళ్ళు అతను సోమయ్య, ఆయన భార్య గంగ. వీళ్ళింతకు ముందు మన ఇంట్లోనే పనిచేసేవాళ్ళు. అతడు డ్రైవర్గా, అలాగే బయట పని అన్నీ చేస్తాడు. ఆవిడ మన ఇంటి పని, వంట పని అంతా చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు నేనే మళ్ళీ పిలిచాను. ఇక నుండి ఆవిడే మన ఇంటి పని, వంట పని అంతా చూసుకుంటారు. నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. అలాగే నేను బయటికి వెళ్తే అతడు డ్రైవింగ్ అలాగే ఏవైనా తీసుకురావడం కానీ సోమయ్య చేస్తాడు అని చెప్పాడు నిశాంత్. అలాగే గంగ ఇంటి పని, వంట పని మొత్తం చూసుకుంటుంది. ఇక నువ్వేం చేయాల్సిన అవసరం లేదే అన్నాడు నిశాంత్ తీరికగా. అంతే మిత్ర ఎంత కోపంగా మారిపోవాలో అంత కోపంగా మారిపోయింది. బావా అని ఆమె కంఠంలో కోపాన్ని అంతా నింపుకొని పిలిచింది. దీని వాయిస్ ఏంటి తేడాగా ఉంది అని ఏంటే అన్నాడు నిశాంత్ మిత్ర వైపు చూస్తూ. అంటే వీళ్ళు నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఇంట్లో పనిచేస్తున్నారన్నమాట అని అడిగింది. అవును అన్నాడు నిశాంత్. మరి మన పెళ్ళయ్యాక ఎందుకు వీళ్ళని మాన్పించేశావ్? అని అడిగింది మిత్ర. అదా చెప్తాను అని సుబ్బయ్య, గంగ మీరు రేపు ఉదయం నుండి పనిలోకి రావచ్చు సరేనా అని చెప్పడంతో అలాగే బాబు వెళ్ళొస్తామని పక్క లైన్లోనే వాళ్ళ ఇల్లు అవ్వడంతో వెళ్ళిపోయారు గంగా, సుబ్బయ్య. నేనిక్కడ అడుగుతుంటే చెప్పవేంటే వాళ్ళని పంపిస్తావ్? అని మిత్ర అరవగానే. మరి ఏం చేయమంటావే? నువ్వు నన్ను పెళ్లి చేసుకొని నా భార్యగా ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఇంట్లో పనివాళ్ళు ఉన్నాక. నువ్వొక్క పనైనా చేస్తావా? తీరిగ్గా తిని పడుకునేదానివి. ఇప్పుడు ఇంటి పని అంతా నేర్చుకునేదానివా చెప్పు? ఇంట్లో పనివాళ్ళు ఉండగా అది చేసే అవసరం నాకేంటి అని ముసుగుదన్ని పడుకునేదానివి అంతేకదా! కానీ నేను నిన్నలా చూడాలనుకోలేదే. అదే బలుపుతో చూడాలి అనుకోలేదు. బలుపు ఉండాలి. అది ఎక్కడ? రాత్రి మనమిద్దరం ఉన్న ఏకాంతంలో. అంతే తప్పితే నువ్వు అందరి ముందు అలాగే ఉంటాను అంటే నాకు నచ్చలేదు. నా దగ్గరుండు నేను పడతాను. ఎందుకంటే నేను నీ మొగుడిని. నువ్వంటే నాకు ప్రాణం కాబట్టి.
కానీ ప్రతి దాంట్లో నువ్వు అలానే ఉంటాను అంటే నాకిష్టం లేదు. అందుకని నిన్ను నాకు తగ్గట్టుగా మార్చుకోవాలి అనుకున్నాను. మార్చుకున్నాను. అంతే. నువ్వు అక్కడి నుండి వచ్చినప్పుడు ఎలా ఉన్నావు? ఇప్పుడు అలానే ఉన్నావా? నీ డ్రెస్ సెన్స్ చూడు. నీ ఇంటి నుండి నా ఇంటికి వచ్చినప్పుడు నీకొక్క పనైనా తెలుసా? కనీసం తిన్న గిన్నె అయినా కూడా పక్కన పెట్టేదానివా? ఇప్పుడు చూడు ఎన్ని పనులు చేస్తున్నావు. 2 వారాల పాటు మీ అమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఇంట్లో ఉంటే కనీసం ఒకరి సహాయం చేయకుండా అందరికీ వండిపెట్టి, ఇంటి నిండా పని చేసుకుంటూ, ఓ వైపు నన్ను చూసుకుంటూ అందరికీ సేవలు చేశావు. ఇప్పుడు చూడు ఎంత ముద్దుగా ఉన్నావో అన్ని పనులు తెలిసిన అమ్మాయిలాగా. అదే అలా ఉంటే ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా అని కనీసం మన వాళ్ళు వచ్చినా కూడా నువ్వు పట్టించుకునేదానివి కాదే. అందుకే అంత సాహసం చేయాల్సి వచ్చింది నేను మరి. కష్టం అనిపించింది నాకు కూడా, కానీ కష్టాలు దాటుకుంటేనే కదే మనకిష్టమైనవి సంతోషాలు మన దగ్గరికి వచ్చేవి. ఇప్పుడు చూడు. బయటి వాళ్ళు కూడా కనీసం నిన్నొక మాట అనడానికి వీల్లేదు. కనీసం నా పెళ్ళానికి ఆ పని రాదు, ఇది చేయదు, భర్తని సరిగ్గా చూసుకోవడం రాదు అన్న మాట నిన్ను అనడం నాకిష్టం లేదు. అందుకే నీకు అన్ని పనులు నేర్పించి నాకు తగినట్టుగా నిన్ను మార్చుకున్నాను. ఇప్పుడు చూసావా నేను నిన్ను చూసుకోవడం కాదు, నువ్వే నన్ను ఎంత బాగా చూసుకుంటున్నావో. కాస్త పెయిన్ అనగానే ఎలా గిలగిలా కొట్టుకుంటున్నావో. దెబ్బ నాకొస్తే నొప్పి నీకొస్తుంది. ఇదేనే ప్రేమంటే. చూసావా నా కోసం ఎలా అల్లాడిపోతున్నావో నువ్వు. ఇప్పుడు నిన్నెలా అయితే చూడాలి అనుకున్నానో అలానే ఉన్నావు నువ్వు. నువ్వెలా ఉన్నా నేను నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. నీ బలుపు చూసి డ్రాప్ అయిపోదాం అనుకున్నాను. కానీ చిన్నప్పటి నుండి నీపై పెంచుకున్న ప్రేమ కదా అది. ఎలా మారుతుంది చెప్పు. అందుకే నువ్వెలా ఉన్నా నేను ప్రేమించాను. కానీ ఇతరులతో మాత్రం నిన్నొక మాట పడనివ్వొద్దు అనుకున్నాను. ఇప్పుడు అలాగే చేశాను కూడా. మా అమ్మ వాళ్ళే కాదు, మీ అమ్మ వాళ్ళు కూడా నా కూతురు ఇప్పుడు ఎంత బావుందని అనుకుంటున్నారు అని చెప్పాడు నిశాంత్. ఇంకా ఉంది.